మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు.
మహబూబ్నగర్ నియోజకవర్గంలోని దివిటిపల్లి గ్రామంలో నూతనంగా ఏర్పడిన ప్రాథమిక మత్స్యకార సహకార సంఘం రిజిస్ట్రేషన్ పత్రాలను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలే కాదు పురుషులు కూడా పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి ఆర్థికంగా ఎదగవచ్చు అని ముదిరాజుల సోదరులు పొదుపు సంఘం ఏర్పాటు చేసి నిరూపించారని ఆయన అన్నారు. ముదిరాజ్ సోదరుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పొదుపు సంఘాన్ని ప్రోత్సహించడం కోసం లక్ష రూపాయల విరాళం అందిస్తున్నట్లు ఆయన చెప్పారు. ముదిరాజ్ సంఘం కమ్యూనిటీ భవనాన్ని ముడా నిధులతో నిర్మాణం చేస్తామని, అందుకోసం ఎస్టిమేషన్ తయారు చేసి ఇవ్వాలని ఆయన ముదిరాజ్ సంఘం సభ్యులకు సూచించారు. రానున్న రోజుల్లో దివిటిపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని ఆయన చెప్పారు. అందుకే ఈ గ్రామాన్ని మున్సిపల్ కార్పొరేషన్లో చేర్చడం జరిగిందని, గ్రామ పంచాయతీ అభివృద్ధికి నిధులు అరకొరగా వస్తాయని, అదే కార్పొరేషన్లో అయితే ప్రతి వార్డుకు అభివృద్ధి పనులకు కోటి రూపాయల వరకు వస్తాయని ఆయన చెప్పారు. చెరువులను అన్యక్రాంతం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని, చెరువుల సంరక్షణ కోసం మైనర్ ఇరిగేషన్ శాఖ ద్వారా అత్యధిక సంఖ్యలో నిధులు తెచ్చి చెరువులు అభివృద్ధి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. దివిటిపల్లిలో పేదవారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని, ప్రభుత్వం నుంచి సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తాయని, రానున్న నాలుగు సంవత్సరాలలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తామని ఆయన చెప్పారు.